Allagadda పట్టణంలో తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కాలువలు, రోడ్లు ఎక్కడికి వెళ్ళినా కూడా కాలువలు, రోడ్లు ఇబ్బంది ప్రజలు మాకు వచ్చి చెప్పుకోవడం జరుగుతుంది. ఎక్కడ లేని నాకు తెలిసి రాష్ట్రంలో ఈ సగం సగం రోడ్లు వేసే కాన్సెప్ట్ వైసీపీ వాళ్ళు తీసుకురావడం అనేది చాలా విడ్డూరంగా ఉంది. 10 మీటర్లు వేస్తారు, గ్యాప్ ఇస్తారు, 10 మీటర్లు వేస్తారు, గ్యాప్ ఇస్తారు. ఏమి గ్యాప్ ఎందుకు ఇస్తున్నారు అంటే ఆ ఇంటి ముందర మాత్రము తెలుగుదేశం పార్టీకి ఓటు వేసిన వాళ్ళు కావచ్చు, తెలుగుదేశం పార్టీ నాయకులు కావచ్చు, ఎవరైనా ఉండింటే మాత్రం ఒకటి గ్యాప్ ఇస్తున్నారు. నిజంగంటే ఈరోజు పార్టీలకు అతీతంగా, కులాలకి మతాలకు అతీతంగా ఎవరైనా పనిచేస్తారు ఈ రాష్ట్రంలో అంటే అది కేవలము చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. ఆయన ప్రభుత్వంలో, ఆయన హయాంలో వైసీపీయా, బీజేపీయా, ఇంకో పార్టీయా, జనసేన ఏమీ చూసుకోకుండా అన్ని వర్గాలకి అందరికీ కూడా సమస్య లేకుండా పనిచేసిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం పార్టీ నాయకులే. కానీ ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కక్ష రాజకీయాలు, కుట్ర రాజకీయాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు, గూండాయిజం, రౌడీజం అనేది చాలా ఎక్కువైపోయింది. ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో తాగునీటి సమస్య ఉంది అని అందరికీ తెలుసు. అందరూ ఇబ్బందులు పడుతున్నారు, పార్టీలకు అతీతంగా ఇబ్బందులు పడుతున్నారు. మరి అటువంటి సమస్యని ఎందుకు ఎమ్మెల్యే కావచ్చు, సాగునీటి సలహాదారు కావచ్చు, ఎవరు ఎందుకు తీర్చలేకపోతున్నారు? ఎమ్మెల్యే వాళ్ళ అక్క ఊరంతా తిరుగుతానని చెప్పి ప్రచారం చేస్తుంది. మరి ప్రచారం చేస్తున్నప్పుడు ఆ తాగునీటి సమస్య ఆమెకు ఎవరు చెప్పుకోలేదా? లేదా చెప్పినా మీకు వేస్ట్, మీరు ఎట్లా పనిచేయరని చెప్పి చెప్పుకోవట్లేదా ప్రజలు? మీ దృష్టికి వచ్చిన సమస్యను మీరు ఎందుకు అధికారంలో ఉన్నా కూడా తీర్చలేకపోతున్నారు? కేసీ కెనాల్ ద్వారా నీళ్లు తెప్పించి ఆ గనులు మీరు ఈరోజు నింపింటే ఈరోజు బోర్లన్నీ కూడా రీఛార్జ్ అయ్యి నీళ్ళు వచ్చేవి. కానీ ఈరోజు ఎక్కడ కూడా మీరు ఆ చర్యలు తీసుకోకపోవడం వల్ల ఈరోజు ఆళ్లగడ్డ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ ఇబ్బందులు పడుతున్నారు. అది కేవలం పట్టణమే కాదు, నేను గ్రామాలు తిరిగితే అక్కడ తాగునీటి సమస్య చెప్తున్నారు, ఇక్కడ టౌన్లో చెప్తున్నారు. మరి మీరు ఏం చర్యలు తీసుకున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము ప్రశ్నిస్తున్నాం. ఈరోజు దయచేసి ప్రజలందరూ కూడా ఆలోచించుకొని ఎవరైతే పని చేస్తారో, ఎవరైతే మీకు ఇబ్బంది లేకుండా ముందుగానే ఆ సమస్య వస్తుందని గ్రహించి ఆ సమస్య మీకు రానికుండా చేసే వాళ్ళకి మీరు ఓట్లేయండి. గతంలో తాగునీటి సమస్య వచ్చినప్పుడు మేమందరం ఎట్లా పనిచేసినాము? ఈరోజు కరువు వస్తుంది, తాగునీటి సమస్య పట్టణంలో వస్తుంది అంటే వైసీపీ నాయకులు పండగ చేసుకుంటున్నారు. చాలా పండగ చేసుకోవడము చాలా ఉత్సాహంగా ఉన్నారు. ఎందుకో తెలుసా? ఈ తాగునీటి సమస్య వస్తేనే కదా వాళ్ళు ట్యాంకర్లు పెట్టుకుంటామని చెప్పి బిల్లులు పెట్టుకుని డబ్బులు తీసుకోగలుగుతారు.
ఆ సమస్య ఉంటేనే కదా వాళ్ళు డబ్బులు సంపాదించుకోగలుగుతారు. అటువంటి ఆలోచన ఉన్న నాయకులు కావాలా, మీకు తాగునీటి సమస్య లేకుండా చేయాలని చూసే నాయకులు కావాలనేది ప్రజలు నిర్ణయించుకోవాలా. 180 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్రతి ఒక్క ఇంటికి కొలాయి ఇప్పించి తాగునీటి సమస్య లేకుండా చేయాలని గత ప్రభుత్వంలో మేము చర్యలు తీసుకుంటే, ఈరోజు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ట్యాంకులు కట్టేవన్నీ కూడా మధ్యలోనే ఆపేసి వాళ్ళు కాంట్రాక్టర్లు ఇళ్ళ కాడికి పోయినారు, వెనక్కి తిరిగి వెళ్ళిపోయినారు కాంట్రాక్టర్లు. వీళ్ళు కమిషన్ల కోసం పట్టి పీడిస్తుంటే భరించలేక కాంట్రాక్టర్లు వెళ్ళిపోయినారు. 5 సంవత్సరాల నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ ఒక చిన్న బిల్డింగ్ కట్టగలిగినారు, దానికి మించి ఏమీ చేయలేకపోయినారు. మొన్న స్టేడియం దగ్గరికి పోతే కొత్త స్టేడియం ఓపెనింగ్ అని చెప్పి రోజా, సిద్ధార్థ్ వీళ్ళంతా వచ్చినారు. ఏం పెద్ద చాలా పెద్ద గొప్ప బిల్డింగ్ అని చెప్పి పోయి చూస్తే రేకులతో కూడిన ఉండేది. ఒక రేకుల షెడ్ వేసిన ఒక దానికి ఒక మంత్రి, సిద్ధార్థ్ వీళ్ళందరూ కూడా వచ్చి ఓపెనింగ్ చేసే పరిస్థితి ఉందంటే ఈ ప్రభుత్వము పరిపాలన పైన, అభివృద్ధి పైన ఏమాత్రం దృష్టి పెడుతున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. దయచేసి మేము మున్సిపల్ కమిషనరు నిజంగా అంటే మున్సిపల్ కమిషనర్ ఉన్నాడా, పడుకున్నాడా, నిద్రపోతున్నాడా, గాడిదలు కాస్తున్నాడా తెలియట్లేదు. మీరు ఆ మున్సిపల్ కమిషనర్ వెంటనే మేలుకోకపోతే ప్రజలు మిమ్మల్ని తన్ని లేపుతారు. తాగునీటి సమస్య చాలా తీవ్రంగా ఉంది టౌన్లో. మీ నిద్ర లేయండి. అధికారులు అందరూ అట్లా లేరు, కొంతమంది మాత్రమే ఎవరైతే వీళ్ళ చెప్పుచాటల్లో ఉంటారో, ఎవరైతే వీళ్ళు కంట్రోల్ చేసుకోగలుగుతారో వైసీపీ నాయకులు వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకోవడం జరిగింది. ఈరోజు మీరు రేపు ప్రెస్ మీట్ పెట్టి కమిషనరు తాగునీటి సమస్య లేకుండా చేస్తామని మీరు ఏ విధంగా చేయబోతున్నారని చెప్పకపోతే మేము మీ ఆఫీస్ దగ్గర ధర్నా చేస్తాము. ఆ స్థాయి వరకు తెచ్చుకోకండి. మీకు ఒక్క రోజు టైం ఇస్తున్నాము. మున్సిపల్ కమిషనర్ గారికి, అధికారులకి ఒక రోజు టైం ఇస్తున్నాము. మీరు తాగునీటి సమస్య ఏ విధంగా తీర్చబోతున్నారని చెప్పి మీరు ప్రెస్ మీట్ పెట్టి చెప్పకపోతే, మీరు చర్యలు తీసుకోకపోతే మేము ధర్నాకు దిగుతాము. కమిషనర్ ఆఫీస్ ముందర మేము ధర్నా చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా కమిషనర్ గారికి మేము హెచ్చరిస్తున్నాం. ఇప్పుడు మేము టౌన్లో తిరుగుతున్నాము. టౌన్లో తిరుగుతున్నప్పుడు ప్రజలు మాకు చెప్పుకున్న తాగునీటి సమస్య వెంటనే కమిషనర్తో మాట్లాడడం జరిగింది. నిన్న కమిషనర్ గారితో మాట్లాడితే ఆయన వెంటనే కూడా ఏదో మధ్యాహ్నం 2 నుంచి 8 వరకు నీళ్ళు వదులుతామని చెప్పి ఏదో మాట్లాడినారు. కానీ అది కూడా తొందరలోనే బోర్డులు అన్నీ కూడా డెడ్ అయిపోతాయి, దానివల్ల రేపు ఉపయోగం ఉండదు. కేసీ కెనాల్లో ఇప్పుడు లెవెల్స్ 814 ఉంది, మనకి 810 వరకు డ్రా చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇప్పటికైనా మీరు మేలుకొని మీరు వెంటనే ఈ 4-5 రోజులు కేసీ కెనాల్ నీళ్లు తెప్పించుకొని గనులు నింపుకుంటే మనకి నీళ్లు రీఛార్జ్ అయ్యే అవకాశం ఉంటుంది. లేకపోతే 810 దాటితే కిందికి ఇంకా కిందికి వస్తే వైబ్రేషన్స్ వస్తాయి కాబట్టి నీళ్లు కిందికి పంపిరు, మనకు అవకాశం ఉండదు. మీకు బుద్ధి జ్ఞానము సిగ్గు శరము అనేది వైసీపీ నాయకులకు ఉంటే మీరు కేసీ కెనాల్ నీళ్లు వదిలించండి. లేదు మాకు అవన్నీ ఏమీ లేవు, మేము ఇళ్లలో కూర్చొని డబ్బు సంపాదించుకుంటామంటే మీరు అదే పని చేయండి. కలెక్టర్తో మాట్లాడి మీ పని కూడా మేమే చేస్తాం.
హరినగరం గన్లేడు లీకేజ్ ఉంది కదా మేడం.
వీడియో తీస్తున్నాను.
అంటే దాన్ని
గన్నేటి దగ్గర లీకేజ్ ఉందా?
ముత్తులూరు మెట్ట దగ్గర కూడా ఒకటి లీకేజ్ ఉంది మేడం.
పైపు
పూర్తిగా దారుణంగా ఉంది మేడం.
నీళ్ళు పోతున్నాయి.
దగ్గర మేడం అది.
దీన్ని మేము రెక్టిఫై చేద్దాం.
సరే, చెప్పండి.
వీళ్ళు చేతి కాకపోతే మేమే చేస్తాం. ఇంకేం చేయాలా?
<laughs>
అది మేమేం చేయాలా?